ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడిన తీన్మార్ మల్లన్న గత కొన్ని రోజులుగా తనను పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిపించాలని వివిధ పట్టణాలలో పట్టభద్రులను, వివిధ సంఘాల నాయకులను కలుసుకుంటూ ప్రచారం చేస్తున్నాడు. ప్రచారంలో భాగంగా సత్తుపల్లి పట్టణంలో ఓ ఫంక్షన్ హాల్లో ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు. వివిధ సంఘాలు తీన్మార్ మల్లన్నకు ఘన స్వాగతం పలికారు.
ప్రచారంలో భాగంగా సత్తుపల్లి పట్టణంలో ఓ ఫంక్షన్ హాల్లో ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు. వివిధ సంఘాలు తీన్మార్ మల్లన్నకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మల్లన్న మాట్లాడుతూ సామాన్య ప్రజల కోసం పోరాడుతున్న నన్ను అనేకసార్లు జైల్లో వేశారు. అయినప్పటికీ నా పోరాటం ఆపలేదు. గతంలో పనిచేసిన టీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి పదవులకు ఆశపడి మీ ఆశల్ని చంపేసి మిమ్మల్ని నట్టేట ముంచి వెళ్లిపోయాడు. కానీ మీ కష్టాలు బాధలు తెలిసి మీ తీన్మార్ మల్లన్న అటువంటి వాడు కాదని, మీకు ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉంటాడని చెప్పాడు. గతంలో కార్పొరేట్ స్కూల్స్, కాలేజీ దందాపై అనేకసార్లు పోరాటం చేశానని, ఇక ముందు కూడా చేస్తానని చెప్పాడు. అలాగే ప్రైవేట్ బడ్జెట్ పాఠశాలలను అన్ని విధాలా ఆదుకొనుటకు ప్రయత్నం చేస్తానని చెప్పారు. ప్రజల పక్షాన, పట్టభద్రుల పక్షాన నిలబడి శక్తి వంచన లేకుండా పనిచేస్తానని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీపై నమ్మకంతో, నా మీద విశ్వాసంతో మీ అమూల్యమైన మొదటి ప్రాధాన్యత ఓటును వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
సత్తుపల్లి నియోజకవర్గ ప్రైవేట్ యాజమాన్యం ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి పెద్దలందరికీ మొదటిసారి నమస్కారం తెలియజేస్తూ, ఈ వేదిక పైన ఉన్నటువంటి గౌరవనీయులు సత్తుపల్లి శాసనసభ్యురాలు సోదరిమణి రాగమయి గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు దయానంద్ గారు, కాబోయే ఎంపీ రఘురామకృష్ణారెడ్డి గారు రఘురామరెడ్డి గారు, రాష్ట్ర నాయకులు సత్తుపల్లి కోఆర్డినేటర్ అయినటువంటి నాగేశ్వరరావు గారు, సత్తుపల్లి వైస్ చైర్మన్ సుజలారాణి గారు, జిల్లా ప్రైవేట్ ఉపాధ్యాయుల సంఘం కార్యదర్శి నాయుడు వెంకటేశ్వరరావు గారు, రాష్ట్ర కమిటీ సభ్యులు ఇస్మాయిల్ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, వివిధ పాఠశాలల కరెస్పాండెంట్స్లకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. సోదరులారా, సరే పట్టభద్రులు ఓట్లు వ్యవహారం కాసేపు పక్కకు పెడితే, ప్రైవేట్ స్కూళ్ళు, అందులో పనిచేసే టీచర్లు అసలు సైమల్టేనియస్గా ప్రభుత్వ పాఠశాలలు అందుబాటులో లేనటువంటి గ్రామాల్లో కూడా ప్రైవేట్ పాఠశాలల రూపంలో ప్రజలకు విద్యను దగ్గర చేసినటువంటి ఈ బడ్జెట్ స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ స్కూళ్ళు పది కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటా ఉన్నా. సేమ్ టైం సేమ్ టైం నేను వి సిక్స్ ఛానల్లో హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చూసేవాడిని, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ చూసేవాడిని. అవి రెండు నాకు ఇష్టమైనవి కాబట్టి అవి రెండింటిని నేను, కానీ అవి ఎంత చీట్ చేస్తే ప్రజల్ని నేను అనేక సార్లు వివరించే ప్రయత్నం చేసిన. శ్రీ చైతన్య నారాయణంత బోగస్ స్కూల్ ఇంకొకటి ఉండేవి. ఎందుకు చెప్తా ఉన్నంటే మాదాపూర్లో ఒక మెయిన్ బ్రాంచ్ అని ఉంటుంది. ఇప్పుడు పది పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలు వచ్చి బాగా చదివి ఆ పది మందిని తీసుకొని పోయి అందులో వేస్తారు. వేసి అక్కడ శిక్షణ అని చెప్పి ఆ పిల్లల్ని ఏం చేస్తారంటే ఎగ్జామ్స్ అన్ని రాసిన తర్వాత ఎంట్రన్స్ రాసినాక మళ్ళీ తెచ్చి స్కూల్లో పెడతారు. ఏదంటే ఇదిగో ఈ స్కూల్కే వచ్చింది ఫస్ట్ ర్యాంకు, ఈ స్కూల్కి సెకండ్ ర్యాంక్ అని మాయ మాటలు చెప్తా ఉంటారంట. ఇట్లా నేను శ్రీ చైతన్య నారాయణలో ఒక దండయాత్రనే చేసినాం కొంతకాలం పాటు. సరే, ఆ కార్పొరేట్ వ్యవస్థని ఖతం చేసే జిమ్మెదారి నాది. రెండో విషయం, ఈ బడ్జెట్ స్కూళ్ళను కాపాడుకునే బాధ్యత కూడా నాదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక హెల్త్ కార్డ్స్ అని ఒక మంచి అంశాన్ని తెర మీద తెచ్చినారన్న. ఈ హెల్త్ కార్డ్స్ సంబంధించి ఒక పూర్తి నోట్ ఒక పూర్తి నోటు కనుక నాకు ఎమ్మెల్యే గారి ద్వారా కానీ ఎక్కడైనా అందచేయండి. ఎందుకంటే నేను గతంలో ఒక ఇన్సూరెన్స్ కంపెనీతో మాట్లాడినా, అమేజ్ ఇన్సూరెన్స్ కంపెనీ అని కంపెనీతో మాట్లాడినా. నేను అప్పుడు ఈ అన్ఎంప్లాయ్మెంట్ యూత్ చేద్దాము, కొంత భరోసా ఉంటుంది అన్న దాన్ని కొంత మాట్లాడినా. అయితే మీరు చెప్తున్నటువంటిది ఎట్లా ఉండబోతుంది, దాని విధి విధానాలు ఎలా ఉండాలనేది ఒక నోట్ తయారు చేసి ఇవ్వండి సార్, నాకు అది ఆలోచన ఉంది. తప్పకుండా ఇప్పుడు ఒకవేళ మీరందరూ అవకాశం ఇచ్చి నేను ఎమ్మెల్సీ అయితే ఇంతకంటే పెద్ద భాగ్యం ఉంటుంది సార్ ఈ ప్రజలకు చేసుకునేది. కాబట్టి వాళ్ళ జీవితాలకు భరోసా ఉండేటువంటి కార్యక్రమాన్ని అయితే చేస్తూనే, రెండోది నేను ప్రైవేట్ స్కూళ్ళకు సంబంధించినటువంటి వరంగల్లో చాలా మంది టీచర్లతో మాట్లాడుతూ ఒక అద్భుతమైన స్కీమ్ అన్నది, ఒక ఐదు లక్షల రూపాయలు కాంట్రిబ్యూట్ చేయగలిగేటువంటి శక్తి వీళ్ళకు ఉంటే ప్రభుత్వం స్థలాన్ని కేటాయిస్తే వీళ్ళందరికీ అక్కడ నివాస సముదాయం కట్టియొచ్చు అని టాటా కంపెనీతో మాట్లాడేది వాళ్ళు. చాలా ఈజీగా అతి తక్కువ ఖర్చులో వాళ్ళ సొంత ఇంటి కల నెరవేరేటువంటి పరిస్థితి ఉంటుంది. అదొకటి. రెండోది, ఇది కాదనుకుంటే రేపు తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆల్రెడీ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టింది. ప్రతి నియోజకవర్గానికి ఎన్ని ఇళ్ళు పెట్టిరట? మూడు వేల ఐదు వందల ఇల్లు పెట్టిరు. నేను కూడా సోదరుమని అక్కడిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ మూడు వేల ఐదు వందల ఇళ్లలో కనీసం ఒక రెండు మూడు వందల ఇళ్ళన్న ఈ వీళ్ళ కోసం, ఈ వర్గాల కోసం కేటాయించాలని చెప్పి కోరుతా ఉన్నాక. ఇంకంతేకాదు, హెల్త్ కార్డ్స్ విషయం అయిపోయింది, హౌసింగ్ స్కీమ్ విషయం అయిపోయింది. అలాగే పన్నెండు నెలల కాలం పాటు శాలరీస్ అనేటువంటి ఒక అంశం తెర మీదకి వచ్చింది. ఎస్, బడ్జెట్ స్కూల్ కరోనా టైంలో ఎంత ఇబ్బందులకు, ఎంత ఏది ఒత్తిడి గురైనయో కల్లారా చూసినటువంటి వాళ్ళమే. ముఖ్యంగా అటు యాజమాన్యానికి డబ్బు వచ్చే పరిస్థితి లేదు, ఇటు ఉద్యోగస్తులకు డబ్బు ఇచ్చే పరిస్థితి లేదు, ఇటు తల్లిదండ్రుల దగ్గర డబ్బు ఉండే పరిస్థితి లేదు. ఈ మూడు వైపుల నుంచి ఇదొక చాలా బాధాకరమైనటువంటి విషయం జరిగింది. నేను ఆ రోజు ప్రభుత్వానికి చెప్పిన, ఏమన్నా ఏమైనా ఫస్ట్ ఆ యాజమాన్యాలని వాళ్ళు కూర్చోబెట్టుకునే సహాయం చేయవా అంటే ఆ పల్లా రాజేశ్వర రెడ్డి అసలే పట్టించుకోలేదు. ఇప్పుడు చెప్తా ఉన్నాం, మీకు కావాల్సింది ఒక్క నెల అదనపు శాలరీ అంతే. ఇది యాజమాన్యాలు అరేంజ్ చేస్తలేనప్పుడు ప్రభుత్వం చొరవ తీసుకొని కొంత కాంట్రిబ్యూట్ చేసేటువంటి పరిస్థితి రావాలి. ఆ దిశగా నా వంతు ప్రయత్నం చేసి ఆ పన్నెండవ నెల శాలరీని కూడా ఇప్పించేటువంటి ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎవరికి భారం లేకుండా ప్రభుత్వమే కొంత మొత్తం భరిస్తూ మీకు కొంత ఉపశమనం కలిగించే ప్రయత్నం చేస్తామని చెప్పి నా వంతుగా తెలియజేసుకుంటూ, అలాగే ప్రైవేట్ స్కూళ్ళు, పాఠశాలలు కానీ యాజమాన్యాలు కానీ మీ పైన ఎలాంటి ఒత్తిడి లేకుండా, ముఖ్యంగా ప్రభుత్వ ఒత్తిడి లేకుండా స్వేచ్ఛగా మీరు విద్యా బోధన కార్యక్రమాలు చేసుకోవడానికి ప్రభుత్వం వంద శాతం సహకరిస్తుంది, పూర్తిగా సహకరిస్తుందని తెలియజేస్తా ఉన్నాం. ఇంకంతేకాదు, ఏ కష్టం వచ్చినా ఏ కష్టం వచ్చినా ప్రభుత్వం డోర్లు తెరిచి ఉన్నాయి. కాబట్టి విద్యాదానం అనేది ఒక వ్యాపార దృక్పథంతో జరిగేటువంటి కార్యక్రమం కాదు. ముఖ్యంగా ఈ బడ్జెట్ స్కూల్లో అది అంతకంటే ఎక్కువ కానే కాదు. కానీ కార్పొరేట్ వ్యవస్థలో విద్యా దోపిడీ, విద్య పేరుతో జరిగేటువంటి దోపిడీ ఏదైతే ఉందో దాన్ని నియంత్రించి ఈ బడ్జెట్ పాఠశాలలను మరింత మెరుగుపరచాల్సినటువంటి అవసరం ఉంది సోదరులారా. అలాగే ఇక్కడ పనిచేస్తున్నటువంటి మహిళా సోదరిమణులు చాలా మంది టీచర్లు ప్రైవేట్ స్కూళ్ళల్లో పనిచేస్తా ఉన్నారు. ఈ పనిచేసేటువంటి వాళ్లకు ఉద్యోగ భద్రత విషయంలో కూడా యాజమాన్యాలు కొంత సహకరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రభుత్వం కూడా మీకు సహకరించేటువంటి అవకాశం ఉంటుంది. ఉద్యోగ భద్రత, పన్నెండు నెలల పాటు జీతము, ఒక హెల్త్ కార్డు, ఒక ఇల్లు, ఈ అంశాలు కనుక ఈ టీచర్లకు, ఈ ప్రైవేట్ టీచర్లకు చేరగలిగితే ఇంతకు మించి ఈ ఉద్యోగస్తులు కూడా పెద్దగా అడిగేటోళ్ళు కాదు, వాళ్ళు అంతటితో సంతృప్తి పడేవాళ్ళు. ఈ అంశాలన్నీ.